అమ్మో నాయన బ్రో, చెట్టుకేసింది బ్రో నిద్రలో పోయి. టైం వచ్చేసి హైదరాబాద్కి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. వర్షాకాలం వచ్చిందంటే తిప్పల మూలలు. సో వాళ్ళకైతే పేమెంట్ కట్టి అన్లోడ్ అయితే అయ్యింది. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా మనం కాలువ దగ్గరికి అయితే పోవాలి. కాకపోతే బండి అయితే చిన్న ప్రాబ్లం వచ్చింది అనమాట మనది. మొత్తం డిస్ప్లేలో అయితే అన్ని సిగ్నల్స్ అయితే వచ్చినాయి. అన్ని ఈడీసీ సింబల్ వచ్చింది, బ్యాటరీ సిగ్నల్ వచ్చింది, ఇంజన్ సిగ్నల్ వచ్చింది, నాక్స్ సిగ్నల్ వచ్చింది, అన్ని వచ్చింది. స్పీడోమీటర్ పనిచేస్తలేదు, ఆర్పిఎం కూడా పనిచేస్తలేదు. ఇప్పుడు నూజివీడు దాటినాం జస్ట్ అంతే. మొత్తం బండి ఆల్మోస్ట్ అంత మంచిగానే వర్క్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈడీసీ సింబల్ వస్తే ఆర్పిఎం 15 కూడా దాటదు. కాకపోతే ఆర్పిఎం అయితే పనిచేస్తలేదు, స్పీడ్ కూడా ఫుల్గా ట్రై చేస్తే వెళ్ళిపోతుంది, మంచిగానే వెళ్ళిపోతుంది. కాకపోతే మరి ఇంకేదైనా వైరింగ్ కూడా సెన్సార్లు BS6 కాబట్టి ఏమైనా చిన్నదానికి పెద్దదానికి ఇబ్బంది, షోరూమ్కి వెళ్ళాలి. చూద్దాం, షోరూంలో వీలైతే షోరూంలో వేద్దాం, లేదంటే బయట వీలైతే బయట వేయించు. బయట మ్యాక్సిమం చేయించనియరు. చూద్దాం దగ్గర వెళ్ళినాక ఒకసారి అయితే మా ట్రై చేద్దాం ఎక్కడ వీలైతే అక్కడ. ఏం లేదు, చిన్న క్లిప్ పోయినా సరే ఇట్లా ఇబ్బందులు పెడితే BS6 ఇంకా ఇప్పుడు మనది ఇంకా రన్ అవుతుంది, ఏదో నార్మల్గానే పోయింది. కానీ ఇంకేమైనా హెవీగా అయితే ఆ సిగ్నల్స్ వచ్చినాయి అనుకో బండి అసలు స్పీడ్ కూడా పోదు, 20-30 కన్నా ఎక్కువ దాటదు కూడా దాటదు, ఊరికే డీజిల్ తాగుతుంది ఇంకా అనవసరంగా, అట్లా అయిపోతుంది. 3 బండ్లు అన్లోడ్ అయినా 3 బండ్లు వెళ్ళిపోతున్నాం. డాడీది అయింది, బాబాయిది, మనది 3 బండ్లు అన్లోడ్ అయినా 3 వెళ్ళిపోతున్నాం ఇంకా. ఓ అమ్మో నాయన బ్రో, చెట్టుకేసింది బ్రో నిద్రలో పోయి. తీసాం కదా మరి నిద్రలో అయితే సోయబండి పొల్ల మాతనే కొల్లదానా. కల్లూరు దగ్గరికి అయితే వచ్చినాం, ఫుల్ వర్షం పడుతుంది, షురు అయింది అనమాట. ఇక మనం అయితే డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళిపోదాం, లోడ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా షోరూమ్కి వెళ్ళిపోయి ఈ బండి పని అయితే సిగ్నల్ ఏందో చూపించుకొని పోదాం. ఇబ్బంది అయిపోతుంది, ఏం కాదు, ఇప్పుడు దగ్గర ఉన్నప్పుడే చూపించుకుంటే ఏం కాదు, బండి పోతుంది కానీ పోయినా అనుకో ముందే సెన్సార్ బండ్లు ఏమైనా ఇంకా మనం ఏం చేయలేము, మన చేతిలో ఏమి ఉండదు. మళ్ళీ షోరూమ్ మెకానికే రావాలి, ఏమున్నా చేసిపోవాలి, ఎలక్ట్రీషియన్ వచ్చి. అందుకే ఇది చూపించుకొని ఆ లిఫ్ట్ కూడా కనెక్షన్ మళ్ళీ వైరింగ్ లాగిస్తే అయిపోతుంది. మేమైతే సాగర్ సిమెంట్కి అయితే వచ్చినాము, 3 బండ్లు వచ్చినాము. చాలా క్రేజీగా నడుస్తుంది వ్యాపారం. ఏంటంటే ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే టక్క టక్క బండ్లు పిలిచేసిరు. చూద్దాం ఇంకా చూద్దాం. ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే బండ్లు పిలిచిరు తక్కువని కాంటలు బంద్ చేసిరండి. దేవుడా, ఇట్లా వచ్చి మేము చికెన్ గికెన్ అన్ని కూరగాయలు సామాన్ తెచ్చుకున్నాం. మళ్ళీ మేము మంచిగా వంటలు చేసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు వచ్చి ఇప్పుడే తక్కువ అని ఆడ వంటలు కొంటలు ఏం పెట్టినా కూడా పెట్టలే, అప్పుడే బండ్లు నెంబర్ పిలుస్తున్నారు. అంటే వర్షం మొదలు ఉంది అన్నట్టు, మళ్ళీ మాది మిక్స్డ్ ఉంది అందుకనేసి చికెన్ గికెన్ అన్ని సామాన్లు అయితే బయట పెట్టేసినాం. ఇంకా మా పోరగాళ్ళు కాబట్టి మా పోరగాళ్ళు వంటలు చేస్తారు. మనం అంతలోపు అయితే లోడింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదాం. లోడ్ అయితే సోలాపూర్కి పెట్టుకున్నాం, 3 బండ్లు సోలాపూర్కే. రేపు మామూలుగా ఉండదు హవా, 3 బండ్లు కాబట్టి చూద్దాం.
గంట కదా నాయనా.
టైం వచ్చేసి 1:14 అవుతుంది.
114.
వంటలు వచ్చేసి ఇప్పుడు అయినాయి అనమాట. దీంట్లో పెట్టి చేసినాం వంట. పెద్దలు బండ్లలో ఉండకూడదు కదా అందుకనేసి. అవును, ముగ్గురు చెఫ్లు, మాస్టర్ చెఫ్లు. మా పనేంద్ర బ్రో, ఇంకో బ్రో, మా బాబాల్ సంఘాలు.
అడిగినారో తెలియదు. చికెన్ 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 తీసుకో. నువ్వు కొంచెం ఇష్టం చెప్పు, బాయిల్ వస్తే అన్నాడు అవుతుంది.
ఇది తల్ల తినాల్సి వస్తుంది ఈరోజు.
చలో నడు.
పెట్టేసేయండి, ప్లేట్లు తీసుకో బ్రో. అలాగే
ఏంటి బ్రో నీది? ఏ టైం కూడా ఏమంత కాదు పక్క.
వేసినాం రైస్.
నీళ్ళు వేసుకో, గిన్నె ఇచ్చేసి అబ్బాయికి.
చికెన్ బాగుందా? వీడియో చేసింది మా నరేష్ గారు. మంచిగా చేస్తాడు వంటలు.
సూపర్.
నలుగురికి వచ్చేలాగా చేయాలనుకుంటుంది, నలుగురికి వచ్చేలాగా చేసిండు అనమాట. అట్లా ఉండాలి.
చల్ల చేసుకోరు, ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు వేసుకోరు.
నిమ్మకాయలు. బండి అయితే లోడ్ అయిపోయినాయి, 3 బండ్లు. బిల్లు కోసం చిన్న లేట్ అయిపోయింది. వెళ్ళిపోదాం, బయలుదేరిపోదాం. ఆ బిల్లులు ఇక్కడ. చలో సోలాపూర్. చిన్న బండి పనులు ఉన్నాయి, ఆ బండి పనుల కాడ ఏం కావాలి అది అవసరం లేదు. సిమెంట్ అయితే లోడ్ అయింది. ఇంకా మటన్ బండ్లు అయితే ఇప్పుడు దాటుతున్నాము. కొంచెం లేట్ అయింది ఏంటంటే మా బిల్లులు 2 బండ్లు వస్తాయి కానీ ఒక బిల్లు ఒక బండి రాలేదు, అందుకనేసి లేట్ అయింది. 5:30కి మా బయటికి వచ్చేసినాం లోడ్లు వేసుకొని. నైట్ 11కి వెళ్ళి 5:30 వరకు అలా బయటకు వచ్చాం. రెండు ఉన్నాయి దీనిలో, సూపర్ ఉన్నాయి ప్లస్ మళ్ళా పీపీస్ ఉన్నాయి, రెండు ఉన్నాయి అన్నమాట. అందుకనేసి కొంచెం లేట్ అయింది లోడింగ్. ఆయన తొందరనే అవుతుంది, ఒకటి ఉంటే రెండు ఉండేసరికి కొంచెం లేట్ అయిపోయింది.
అందుకనేసి కొంచెం కొంచెం లేట్ అయింది. ఇంకా ఈ సిగ్నల్ చూపించుకోవాలని చెప్పి అది అయితే సిగ్నల్ చూపించుకొని ఇంకా మళ్ళా వైరింగ్ గుంజాలి, లిఫ్ట్ వైరింగ్. ఆ వైరింగ్ మొన్న వైరింగ్ కాలిపోయింది కదా, ఆ వైరింగ్ గుంజించుకొని ఇంకా ఒక టైర్ ఉంది, టైర్ పైన ఉంది, ఆ టైర్ మార్చుకునేది అదంతా ఏమేమో పనులు చాలా ఉన్నాయి. ఎట్లయినా సరే ఇంక వెళ్ళిపోవాల్సిందే. పొద్దుగాల వరకు అనుకుంటాను, మబ్బుల మబ్బుల 3-4 గంటల వరకు లేకపోతే తగ్గుండదు, పని కూడా అయిపోతుంది బండి మనకు. 3 బండ్లు వెళ్తున్నాము, చూద్దాం బార్డర్ల కాడ ప్రాసెస్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుందాం. ఏ బార్డర్ కాడ ఏంది కథలు, ఏం ప్రాసెస్లు. అన్ని బండ్లు పాసింగ్ కన్నా తక్కువనే. మన బండి వెయిట్ వచ్చేసి 35 టన్నులు కానీ 34 టన్నులు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పాస్ అయితే లేవు బండ్లు, వర్షాలు పడుతున్నాయి కదా, వర్షం పడే వరకల్లా వర్షం మాత్రం మైన పంటలకు పోయి అది ఇంకా ఎక్కువ వెయిట్ అయిపోతుంది. దాదాపుగా 2-3 క్వింటాలు వెయిట్ పెరిగిపోతుంది అనమాట దానివల్ల. అందుకనేసి 34 టన్నులు వేసుకున్నాం, 35 కూడా వేసుకున్నాం. 3 సార్లు 34 టన్నులే, 34 టన్నులు వేసుకుని పోతున్నాము. ఇక్కడ 48,300 ఏమో చూపిస్తుంది, 48,300 చూపిస్తుంది. ఆడ పోయినాక చూద్దాం ఎంత ఆడికి కాంట డిఫరెన్స్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఎవరైనా బండి ఉరుకులాడుతున్నాడుగా.
ఇక్కడైతే రైస్ దొరుకుతాయి రైస్ మిల్లో. సో 50 రూపీస్ కేజీ అట్లా అయితే ఉంటాయి. మనకి కొంచెం సేఫ్ అనేసి రైస్ మిల్ దగ్గరికి అయితే వచ్చినాం, బట్ లేవంట.
ఇక్కడ చూడండి గుంతలు ఎట్లా అయినాయి వర్షాలకి. ఇంకా ఇంకా కొన్ని రోజులు అబ్బో నాయనో ఎంత పెద్దగా అయినాయి. చాలా పెద్దగా అంటే డోర్లు వేసుకొని చాలా పెద్ద పెద్ద గుంతలు అయినాయి.
షోరూంలోకి వచ్చిన టైము ఇప్పుడు కరెక్ట్ లంచ్ టైంకి వచ్చిన అనమాట. ఇంకా కొద్దిసేపు అయితే పడుకుందాం అనేసి పడుకొని ఇప్పుడే లేచిన, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని.
ఏం దూరం లేదు, ఇది వెళ్ళిపోతుంది చూడు. ఏలు పెట్టు, ఆడ బొక్కలు ఉంది చూడు, ఆ బొక్కలు ఏలు పెట్టు.
లేదు.
పోయిందా లోపలికి?
సరే గొడ్డెట్టేస్తాను, గొడ్డెట్టేస్తాను. అటు వెళ్ళిపోద్ది, దారం ఉంది అటు.
ఉందా? దానిలో క్లోజ్ వేరే ముయ్యలేకపోతే ఆ బొక్కలకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ బయటికి రాకుండా. నిన్న అయితే షోరూమ్కి వెళ్ళాం మనము. షోరూమ్కి వెళ్ళి బండి పని కోసం అనేది వెళ్ళాము. ఆ వైరింగ్ కిట్ అయితే లేదనమాట. వైరింగ్ అయితే కాలిపోయింది, GTLX wiring అయితే కాలిపోయింది అన్నమాట, DTLA. ఆ వైరింగ్ కిట్ అయితే లేదు. అది ఆర్డర్ పెడితే 1 వీక్ టైం పడుతుందంట. అదంతా ఊహించుకొని ఇప్పుడైతే బండి బయటికి వెళ్ళింది. ఏం కంప్లీట్ అయితే కాలేదు వైరింగ్ అయితే, అన్ని సిగ్నల్స్ అయితే అట్లే ఉన్నాయి. ఈ ట్రిప్ పోయొచ్చేలోపు ఆ వైరింగ్ కిట్ వస్తుంది. వచ్చిన వైరింగ్ కిట్ వేసుకొని ఇంకా మళ్ళీ ఎప్పటిలాగా నార్మల్ కావాలి. అంతవరకు ఇప్పుడు ట్రిప్ అయితే వేరే రావాలి. స్పీడోమీటర్ పని చేస్తలే, RPM పని చేస్తలే, ఏది పని చేస్తలేదు. ఇప్పుడు మైలేజ్ కూడా అర్థం కాదు ఎట్లా వస్తుంది ఈ విధంగా. సినిమాలు వస్తే పికప్ చాలా తగ్గిపోతుంది నాకు సినిమాలు వస్తాయి. కానీ BS6 లోతోనే వచ్చినంత ఇక్కడ ఏ దాంట్లో లేదు. ఫస్ట్ టైం ఇంత ఇబ్బంది పడ్డాను అంటే చాలా ఇబ్బంది పడ్డా దీనివల్ల. ఏమున్నా షోరూమే, ఏమున్నా షోరూమే. ఇంతవరకు ఊరికే చెప్పింది నేను, ఏమైనా సెన్సార్ ప్రాబ్లం అయితే షోరూమ్కి వెళ్ళాలంట అని. ఇప్పుడు అదే ప్రాబ్లం మాకే వచ్చింది, మా వరకు వచ్చిందాక మాకే తెలియదు. చిన్న ప్రాబ్లం షోరూమ్కి వెళ్ళడం, చిన్న ప్రాబ్లం షోరూమ్కి వెళ్ళడం, చిన్న ప్రాబ్లం షోరూమ్కి వెళ్ళడం, ప్రతి దానికి షోరూమ్కి. ఎన్ని వైర్లు ముందర ఎన్నో వైర్లు ఉన్నాయి, చిన్న చిన్న వైర్లు, వెనకాల సెన్సార్లు ఏడంటే ఆడ ఉన్నాయి. బయట మెకానిక్లతో చేపించడానికే అవ్వదు, వాళ్ళకి తెలియదు ఏ వైర్కి ఏడు ఏం తెలియదు. ఇంకా హుజూర్నగర్ దగ్గర ఉన్నాం. పోయి 15,000 డీజిల్ వేసుకొని మళ్ళీ ఫుల్ చేసుకొని ఇక బయలుదేరిపోవడమే. మళ్ళీ పార్టీ నుంచి మనకు ఫోన్లు వస్తున్నాయి, ఒకటే ఫోన్లు వస్తా ఉన్నాయి, వస్తా ఉన్నాయి, చేస్తా ఉన్నారు పార్టీ. మిర్యాలగూడ నుంచి బయలుదేరినాం, కుక్కుడం టోల్గేట్ కూడా దాటినాం. వర్షం అయితే ఫుల్ జోపుడు జోపుతుంది అనమాట మేము మిర్యాలగూడ రాగానే. ఇంకా వర్షంలోనే టైర్ గీర్ అయితే అన్ని మార్చుకొని ఇంకా చిన్న పోతున్నాం. హైదరాబాద్కి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట, చౌటుప్పల్ దగ్గర ఉన్నాము. వర్షం చూడండి ఎంత ఘోరంగా పడుతుంది అసలు, అంత ఘోరంగా పడుతుంది. మొత్తం ఫాగ్ వచ్చేస్తుంది వర్షం పడేటప్పుడు ఎప్పుడైనా సరే. ఫాగ్ అయితే క్లియర్ చేసుకోవాలి. సైలెన్సర్ వాసన వస్తుంది మొత్తం, వర్షానికి వెనకాల ఉంటుంది కదా, వర్షం వాటర్ పడేసరికి మొత్తం సైలెన్సర్ వాసన కూడా వస్తుంది. చూడండి ఎట్లా ఒక పొగలాగా వస్తుంది. గన్నవరం చౌటుప్పల్ దగ్గర ఉన్నాం మనం. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. బోర్డులు పెట్టారు వర్షాలకి, అండ్ ఆల్సో ట్రాఫిక్ ఊర్లోకి వస్తుంది కదా, చౌటుప్పల్ ఊర్లోకి రైట్ సైడ్ ఆ విలేజ్లోకి వెళ్ళటానికి ఫుల్ అయితే ట్రాఫిక్ జామ్ అయింది. కార్లతో వస్తుంది అసలు నైస్.
పోతున్నాయి కుప్పలు కుప్పలు, ఒక లైన్ ఉండదు పాడు ఉండదు. అప్పారావు గారు డ్రైవింగ్ స్కూల్ విద్యార్థులు కావచ్చు. సుబ్బారావు అప్పారావు కాదు. చెప్పినా కదా బోర్డులు ఉండొచ్చు అని. నాకు డౌట్ కొట్టింది రైట్ సైడ్ ఉన్నోడిని లెఫ్ట్ సైడ్, అందుకే వచ్చేసిన. ఆల్రెడీ బోర్డులు ఉన్నట్టు చూడండి. మామూలు మన ట్రక్ వాళ్ళు అయితే లారీ వాళ్ళు అయితే ఇండికేటర్ వేసారు. మధ్యలో ఒక అంబులెన్స్ కూడా స్టక్ అయిపోయింది ఆడ. ఇంకా మనం అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి వచ్చి అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా అవుటర్ ఎక్కేసి మన బ్రోకి అయితే ఇచ్చేద్దాం బండి. ఇచ్చేసి జరసేపు స్లీప్ అవుతాం అనుకో, ఇంకా తెల్లార్లు కొట్టొచ్చు. ఇంకా మళ్ళా ఉమార్గా దాకా, ఉమార్గా పోవాలి, ఉమార్గా మనం మరి రింగు తిరిగినట్టే ఉంటుంది అవుటర్ మాత్రం. ఎక్కేటప్పుడు అయినా సరే దిగేటప్పుడు అయినా రౌండ్గా తిరగాలి. బ్రో నీ పేరేంది బ్రో?
ఫణీంద్ర ఫణీంద్ర ఫణీంద్ర
పనుంద్రా, ఫనేంద్ర, ఫను, ఫనీ ఇంద్ర, ఫన్నీ ఇంద్ర అని అంట బ్రో పేరు.
ఫణీంద్ర ఫణీంద్ర
ఫన్నీ ఇంద్ర, ఫన్నీయా,
ఫణీంద్ర ఫణీంద్ర
ఫణీంద్ర, ఫన్నీయా, ఫనీయా,
ఏదో చెప్పురా ఫణీంద్ర.
ఫనుంద్ర మన బ్రో పేరు. లేదు ఫణీంద్ర అంట. బిహెచ్ఐ బ్రో పేరు. నేను ఫస్ట్ పంచబాట్ల సారంగ పాని అనుకున్న, పాని అని వచ్చేవారు కదా దాంట్లో. అది బ్రో పేరు అయితే. డ్రైవరే బ్రో. చెప్తా బ్రో గురించి మీకు ఆగిన తర్వాత క్లారిటీ ఇస్తా, కానీ అవుట్లెట్ చేద్దాం. వరంగల్ రైట్, వరంగల్ రోడ్లు మనం ఎక్కాలి. RGI airport Bengaluru left right. ఇటు నుంచి వెళ్ళినా వెళ్తాం కానీ పెద్ద పెద్ద డౌన్లు ఎక్కాలి మనం. పెద్ద పెద్ద డౌన్లు ఎక్కి పెద్ద పెద్ద డౌన్లు దిగాలి, పెద్ద పెద్ద ఇబ్బందులు వస్తాయి. అందుకని ఇట్లా వెళ్ళిపోయినాం అనుకో, ఈ నుంచి ఆడికి మొత్తం గడ్డ లెఫ్ట్ సైడ్ మొత్తం డౌన్ దిగేది ఉంటుంది. ఈ రోడ్డు వెళ్ళిపోదాం. వర్షం పడుతున్నందుకు అద్దాలు క్లీన్ ఉండవు కదా, దానిలో వాడ కూడా ఇప్పుడు జహీరాబాద్ దగ్గర అయితే చాగినాం. వర్షం ఫుల్ చప్పరిస్తుంది అనమాట. వీడ చూసిన ఓ నీళ్ళు చెరువు మడుగు మడుగులాగా అయింది. అండర్లోడ్ వేసుకొస్తే మాకు ఇదే ఇబ్బంది వస్తుంది. పాసింగ్ కన్నా తక్కువ ఇష్టం. ఇంకా గిన్నె ఉన్నాయి తడుస్తుంది ఏం లేదు. ఇంకా మైనం పట్ట కాబట్టి నాని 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 కవర్లో పోతాయి. ఆల్రెడీ 2 కవర్లు అయితే వేయించిన, డబల్ కవర్లు. మీద పోయినట్టు నేను లోపలికి ఆల్రెడీ వాటర్ ఎన్ని ఉన్నాయో కథలు. అమ్మో వస్తలేదు కూడా నాయన, మస్తు బరువు అయిపోయింది. పోయినట్టు నేను వాటర్ లోపలికి ఆల్రెడీ. వేస్ట్ ప్రయోజనం లేదు. ఇంకా వచ్చింది గుంతలాగా ఉంది ఈడ, ఏం చేస్తాం మనం మాత్రం. తీసే బ్రో, తీసే తీసే తీసే. బ్రో చెప్పలే బ్రో, ముందర వాటర్ లోపలికి పోతాయని చెప్పలే నేను. ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి లోపల. ఇప్పుడు లోపలికి పోయింటే ఆల్రెడీ వాటర్ కానీ కొట్టే, అవి కూడా కొట్టేసి. చెరువు అయింది మొత్తం చెరువు. అట్లా ఏకు బురద బురద తెచ్చి ప్లేట్లో ముంచుకొని బయటికి వెళ్ళు. అట్లా పో, వాటర్ మొత్తం లోపలికి పోతాయి అట్లా అని. మస్తు వాటర్, వర్షాకాలం వచ్చినట్టు ముందర
సో మనం మహారాష్ట్ర బార్డర్ అయితే దాటినాం అనమాట. ఇంకా బార్డర్ ప్రాసెస్ అయితే ఎప్పుడు చూపించేదే కదా. ఇంకా అలా కాంటా పెట్టుకోవాలి, కాంటా రిసిప్ట్ తీసుకొని వచ్చి ముందర పోయి డబ్బులు ఇచ్చేసేయాలి, ఇంకా బయలుదేరిపోవడమే. ఇంకా మహారాష్ట్ర ఎంటర్ అయినప్పటి నుంచి రోడ్ల విషయం కూడా మనకు తెలిసిందే. ఉంటే సీసీ రోడ్లు ఉంటాయి, లేదంటే నల్లరేగడి పొలాలకి ఆగవు కాబట్టి ఈ డాంబర్ రోడ్డు, ఇవే రోడ్డు. మనం చాలా దూరం అయితే వెళ్ళేది అయితే ఏం లేదు. మనం జస్ట్ ఉమ్మర్గా పోయి ఉమ్మర్గా దగ్గర అయితే ఆగాలి, మ్యాప్ పెట్టుకోని అందుకనేసి. రోడ్డు లిమిట్ కూడా స్పీడ్ లిమిట్ ఉంది, 50 అంట జస్ట్. అంతకన్నా ఎక్కువ అయితే వెళ్తే కంట్రోల్ అవ్వకపోవచ్చు బండ్లు. నిజమే, అది మాత్రం నిజమే. 50 అన్నాక 60 వెళ్ళొచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ వెళ్తే బండి అయితే కంట్రోల్ కాదు. ఎట్లా ఉంది చూడండి, ఇట్లా చూడండి ఎట్లా ఉంది. హైట్ లోడ్ బండి కూడా అయితే తడిచిపోతుంది పాయింట్ అట్లుంది ఆడ. జస్ట్ ఇంకా ఒక 20-16 కిలోమీటర్స్ వెళ్ళాలి. సుమారుగా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళేసి ఆగడమే. పెద్ద స్టోరీలు అయినా అవి సిమెంట్ గురించి కూడా మీకు మార్నింగ్ చెప్తే చూడండి అది.
ఇది వ్యవహారం. ఈ మహారాష్ట్ర ఎంత అయితే ఓ బుగులు, మనసంతా బుగులు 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 ఉంటుంది. అదేందో తెలియని బుగులు. ఎందుకంటే ఇంతకుముందు చాలా ఇవి అయినాయి, దొంగల వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చినాయి మన బండ్లలో. అందుకనేసి కొంచెం బుగులు బుగులు అవుతుంది మహారాష్ట్ర వెళ్తే అయితే. అప్పుడే ఇద్దరం ఉండని ఒక్కరని ఉండని ఎట్లా ఉండని, కానీ అది ఒక బుగులు, ఒక రకమైన బుగులు. ఏం చేయలేం దానికి, ఆ భయానికి మనం. ఈ రోడ్లకి ఎవడు అడ్డం అవుతుందో తెలియదు. ఇంకా అసలైన స్కామ్స్ గురించి మీకు పొద్దున చెప్తా. టోల్ గేట్ల దగ్గర వండుకున్నాక కూడా అట్లా డీజిల్ పోవడానికి కారణమైంది, అండ్ ఈ రోడ్లలో వెళ్ళాలంటే మనం భయపడుకోవాల్సిన కారణం ఏంది, ప్రతి ఒక్కటి మీకు మార్నింగ్ చెప్తా. ఇప్పుడు మనం సిమెంట్ తెస్తాం, తెచ్చేది ఒక ఎత్తు అయితే అన్లోడ్ చేసేది ఒక ఎత్తు. దానిలో కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది అనమాట. ఆ పద్ధతి ఏంది అనేది కూడా మీకైతే చెప్తాను చూడండి. ఇప్పుడు మార్నింగ్ చెప్తా, మంచిగా కూర్చొని బండి ముందర అప్పుడు కూర్చొని చెప్దాం. ఇట్లా మార్నింగ్ పోయిందంటే బండి అయితే అన్లోడ్ కాదంట, ఒక బండి ఆల్రెడీ చేసిన తర్వాత మనకు చేస్తారంట. దానికి రీజన్ ఏంటో కూడా మీకు మార్నింగ్ చెప్తా. ప్రతి ఒక్కటి ఈ మంచి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాం మీకు అర్థమయ్యేటట్టు. అందుకనేసి ఆ ఎక్స్ప్లెనేషన్ కోసం, క్లారిటీ కోసం అనేసి మన రెగ్యులర్ గానే ఈ సోలాపూర్కి అయితే వస్తున్నాం కాబట్టి ఆ వీడియోలు అయితే ఏవి అయితే జర్నీ వీడియోలు అయితే షూట్ చేయలేదు. ప్రతి వీడియోలో జర్నీయే కాదు, మనం బ్లాగర్ అంటే ప్రతి ఒక్కటి అయితే ఎక్స్ప్లోర్ చేయడమే మన నాకున్న ఇప్పుడు ఏమంటారు, బ్లాగర్ అంటే ఒక ఎక్స్ప్లోర్ చేయడమే నా వంతు అనమాట, మీకు చెప్పడమే. బెస్ట్ జర్నీ అంటే అందరూ వెళ్ళేదే మనం వెళ్తున్నాము, కాకపోతే మన జర్నీ ఎట్లా ఉంటుందో. అండ్ ఆల్సో దీనిలో కూడా మీకు ఒక వీడియోతో అయితే క్లారిఫికేషన్ ఇస్తా. బ్లాగ్స్ అంటే ఏంటి, బ్లాగర్ అంటే ఏంటి, దానికి మేము పడతా కాదా, మన ట్రక్ లాక్స్ పడతా కాదా, ఇంతమంది ట్రక్ లాక్స్ చేస్తున్నారు అందరు అదే చూపిస్తారు అని అనుకుంటారు మీరు చాలా మంది. నేను అన్నిటికైతే క్లారిటీ అయితే ఇస్తాను అనమాట.
చూడండి నైట్ రోజున అంత చేసాక కూడా మళ్ళీ ఇన్ని పేరుకున్నాయి అనమాట. అందరు లోడ్ వస్తే వస్తారా, ఎన్ని బస్తాలు తడుస్తాయి ఏమో, తడుస్తుంటే డౌటే కొడుతుంది నాకైతే. ఎన్ని బస్తాలు తడిచినాయి. అక్కడ బొక్క పడ్డదా? బొక్క ఉందా బ్రో? లోటా తెచ్చుకోపో, లోటా నాన్న చెమ్మన తెచ్చుకోపో.
బస్తాలు అయితే తడుస్తాయి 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 అనుకున్నాము. ఇంకా చిన్న చిన్నగా అయితే ఎడ్జెస్ అయితే తడిచినాయి. ఇంకా ప్రైజ్ అయితే కట్టించుకున్నాను అనమాట. మన కాడ 330 రూపీస్ ఫర్ వన్ బస్తా అనమాట. వచ్చేసి 10 బస్తాలు తడిచినాయి, 3300 బొక్క అయిపోయినాయి. ఇంకా దీనిలో వాళ్ళకి ఇడిచిపెట్టడం ఎందుకని బండ్లో వేసుకొని పోయి అమ్మేయడమే దీనిలో. ఇంకా అమ్మేద్దాం దీనిలో.